మనతో పాటు అడ్వకేట్ రాజేష్ గారు జాయిన్ అయ్యారు. రాజేష్ గారు కొంచెం ఫోన్ పైకి పెట్టుకొని మీరు కొంచెం బ్యాక్ వెళ్ళిపోండి. అండ్ శశి గారు కొంచెం ల్యాండ్స్కేప్లో పెట్టుకోండి మీ ఫోన్.
యా, షూర్.
రైట్. రాజేష్ గారు ఏమంటారు, ఒకవేళ నేరం కనుక రుజువైతే దీంట్లో 5 నుంచి 10 ఏళ్ల వరకు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.
ఎస్ అండి. ఎస్.
సో ఈ రోజైతే 4 o'clock వరకు కేసు వాయిదా పడింది. సో ఆఫ్టర్ 4 ఏం జరగబోతోంది? నిజంగా నేరం రుజువైతే, నేరం రుజువైంది కదా ఆల్రెడీ, ఇప్పుడు ఆయన వల్ల అక్కడ మహిళ ప్రాణం కోల్పోయింది. దీన్ని బట్టి చూస్తే 5 నుంచి 10 ఏళ్ల శిక్ష పడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయంటారా?
లేదండి, నేరం రుజువైందని ఎఫ్ఐఆర్ స్టేజ్ లో ఎట్లా చెప్తారండి? ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ లో నేరం రుజువైందని చెప్పడానికి రాదు. నేనేమంటున్నానంటే ఛార్జ్ షీట్ అవ్వాలి, దాని తర్వాత 164 స్టేట్మెంట్స్ ఉంటాయి, ట్రయల్ ఉంటుంది, ట్రయల్ తర్వాతనే నేరం రుజువైందంటే అప్పుడు 5 to 10 years నిజంగా తప్పు ఉంటే అప్పుడు పడుతుంది.
అదే అదే.
కానీ ఇక్కడ మాత్రం ఈయన ఇప్పుడు బెయిల్కి వెళ్ళారండి హైకోర్టుకి. అయితే బెయిల్ అయితే నాకు తెలిసి 95% అంటే క్వాష్కి వెళ్ళారు. క్వాష్లో ఏమైనా వస్తుందంటే నాకు తెలిసి మాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారము Arnesh Kumar versus state of Bihar ప్రకారం పోలీసు వాళ్ళు ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయడానికి వీల్లేదు. దాదాపు 41 CrPC ఇచ్చి ఇన్వెస్టిగేషన్ కి కోఆపరేట్ చేయమని ఇంతకుముందు పాస్ట్ అడ్వకేట్ గారు చెప్పినట్టు మనకు ఆర్డర్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ 2:15కి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు అపోజ్ చేశారు, లంచ్ మోషన్ కూడా అదేంటి ఒప్పుకున్నారు, 4 o'clock hearings ఉన్నాయని. మాక్సిమం ఈ ప్రాసెస్ అయిపోయేంత లోపు మనకు 4:30 వరకు అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే రావచ్చనే ఒక అవకాశం అయితే ఉందండి.
అంటే ఎలా అనుకుంటున్నారు?
ఇప్పుడు నేనేమంటున్నానంటే సెక్షన్ 105 BNS ఏమని చెప్తుంది అంటే మనకు the 5 to 10 years punishment ఉంది. అక్కడ యాక్చువల్ గా punishable for culpable homicide not amounting to murder, అంటే ఒకవేళ మర్డర్ చేయకున్నా సరే హోమిసైడ్ కావడానికి కారణమైన వాళ్ళని సెక్షన్ 105 కింద చేస్తారండి. ఇది non bailable section. And section 118 కూడా ఏమని చెప్తుందంటే voluntary causing hurt with dangerous weapon ఇవన్నీ కూడా చెప్తుంది. కానీ 118 కి సెక్షన్ కి 2 years punishable ఉన్నా సరే కానీ సెక్షన్ 105 నాన్ బెయిలబుల్ కాబట్టి పోలీస్ వాళ్ళు రిమాండ్ చేయడానికి అవకాశం ఉంది. అందుకే వాళ్ళు రిమాండ్ రిపోర్ట్ ప్రిపేర్ చేసి గాంధీ హాస్పిటల్లో పరీక్షలు చేసి నాంపల్లి జడ్జి గారి ముందర అయితే హాజరు చేస్తున్నారు ఇప్పుడు. కానీ లంచ్ మోషన్ దాఖలు చేశారండి. ఎవరైనా ఇట్లాంటి సెలబ్రిటీస్ ఉన్నప్పుడు definitely they have not only celebrities, ఎవరికైనా ఏ కామన్ మ్యాన్ కైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ లో హైకోర్టులో మన లంచ్ మోషన్ కి ప్లస్ ఒకవేళ హైకోర్టు హాలిడే ఉన్నా సరే హౌస్ మోషన్ కి వెళ్ళడానికి అవకాశం ఉందండి.
ఓకే ఓకే
దీంట్లో మాక్సిమం మనము 41 CrPC or 35 BNSS follow చేసి ఇన్వెస్టిగేషన్ కి కోఆపరేట్ చేయమని మనకు అంటే డైరెక్షన్స్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది.
రైట్. శశి గారు ఏమంటారు? ఇప్పుడు చట్టం ముందు అందరూ సమానమే అండ్ సీఎం కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, దాంట్లో నా జోక్యం ఏం లేదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని. సో అరెస్ట్ విషయంలో తప్పు చేస్తే ఎవరైనా సరే వీళ్ళకొక ఈ విధంగా అరెస్ట్ చేయాలి, వాళ్ళని ఒక ఆ విధంగా అరెస్ట్ చేయాలి అనేది ఉండదు కదా. సాదిక్ గారు చెప్పినట్టు ఎవరైనా ఒకటే కదా.